Hi అండి, hello everyone, hope you're all are doing good. చాలా రోజులు అయిపోయింది మీతో మాట్లాడి, కొంచెం బిజీ ఉండడం వల్ల ఈ మధ్య లాంగ్ వీడియోస్ చేయట్లేదు. సో ఈరోజు ఒక కామన్ టాపికే, yet still another important topic, back pain గురించి మాట్లాడతాం. ఎలా ఎంతమంది అంటే రోజుకు ఒక 20 మినిమం ఓపీస్ చూస్తే దాంట్లో 7 to 8 people, అది కూడా young people are coming to me with back pain. This is very actually unfortunate. అసలు బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అని నేను కూడా చాలా పేషెంట్స్తో మాట్లాడుతూ వాళ్ళ హిస్టరీ తీసుకునేటప్పుడు ఒక కామన్ థింగ్ అబ్జర్వ్ చేశాను. దో ఇంత అవేర్నెస్ ఉన్న తర్వాత కూడా ఒక కామన్ మిస్టేక్ అందరూ చేసేది, లేటెస్ట్గా work from home culture start అయ్యాక improper posture. This is the first main reason for back pain. ఊరికే అలా బెడ్లో కూర్చొని ల్యాప్ మీద పెట్టుకొని ప్రాపర్ బ్యాక్ సపోర్ట్ లేకుండా, లేదా ప్రాపర్గా తింటూ ఉన్నప్పుడు చేయడము, మంచి చైర్లో కూర్చోకుండా long hours, almost work from home అంటే 7 to 8 hours of work ఉంటుంది. ఇలా అంతసేపు of the total working time improper పోస్చర్లో కూర్చోవడం వల్లే ఈ బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్గా వస్తుంది. So one thing I tell everyone, whether it is home, whether it is work place or irrespective of whatever it is, proper work టైంలో పోస్చర్ మెయింటైన్ చేయడం అనేది చాలా important. It is okay to invest on a good chair. If you're working from home, make sure you have a good chair and table to support your back as well as your spine and maintain a proper posture. ఎప్పుడైనా బ్యాక్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నప్పుడే కానీ ఆఫీస్లో కానీ బ్యాక్ రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్లస్ దీంతో పాటు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, అలా అని ఓవర్ యాక్టివిటీ కాదు, అండర్ యాక్టివిటీ కాదు, ప్రాపర్ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, చిన్న యోగా ఇలాంటివి చేస్తూ ఉండి ప్రాపర్ మజిల్ స్ట్రెంథనింగ్ చేసుకుంటే ఈ బ్యాక్ పెయిన్ అనేది చాలా అవాయిడ్ చేయొచ్చు. అండ్ యూజువలీ ఈ బ్యాక్ పెయిన్స్ అనే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. దాంట్లో one of the most common thing is disc prolapse అని అనుకుంటారు అందరూ, కానీ అది కాదు. డిస్క్ ప్రొలాప్స్ ఎప్పుడు వస్తుంది? బ్యాక్ మజిల్స్ వీక్ అయ్యి డిస్క్ బయటకు వచ్చి ఆ నరం నొత్తుకున్నప్పుడు డిస్క్ ప్రొలాప్స్ అనేది వస్తుంది. But another common reason is myofascial pain, అంటే మస్క్యులర్ పెయిన్. ఈ బ్యాక్ పెయిన్ లో మజిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మన బ్యాక్ మజిల్ చాలా స్ట్రెంగ్త్ ఉండాలి. During the course of evolution చూసారా, ఇప్పుడు మనం 4 లెగ్డ్ యానిమల్స్ నుంచి ఎప్పుడైతే 2 లెగ్డ్ హ్యూమన్ బీయింగ్స్ కి ట్రాన్స్ఫార్మ్ అయ్యాయో, బ్యాక్ అనేది ఒక చాలా గాడ్ చాలా బాగా క్రియేట్ చేశారు. అంటే ఆ కోర్ మజిల్ స్ట్రెంగ్త్ వల్లే మనము స్ట్రైట్ గా నిల్చోగలుగుతున్నాం. అంటే జస్ట్ మనకి ఎవల్యూషన్ లో ఎలా ఉండేది, 4 లెగ్స్ పైన నిల్చొని ఆ మజిల్స్ అలా సపోర్ట్ చేసేది. Over a period of time we're 2 legged animals, మనం 2 లెగ్స్ మీద స్టాండ్ చేస్తున్నాం. అంటే అంత వెయిట్ మనం స్పైన్ తీసుకోగలిగే డిజైన్ ఇచ్చారు మనకి గాడ్, అది మనం మెయింటైన్ చేసుకోవాలి. అది మెయింటెనెన్స్ అనేది కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, ఓవర్ గా దానికి ఏదో జిమ్మింగ్ చేయడము అలా అవసరం లేదు. Proper back strengthening exercises with a good posture and avoiding unusual activities. అంటే ఇప్పుడు మనకి ఎక్సర్సైజ్ చేయడం అలవాట్లేదు, అలాంటి వాళ్ళు సడన్ గా నేను ఏదో యాక్టివిటీ చేసేయాలి, స్ట్రెంగ్త్ హెల్తీగా ఉండాలని చెప్పి సడన్గా జిమ్మింగ్ స్టార్ట్ చేస్తున్నారు. రీసెంట్గా ఒక 19-year-old boy severe disc ప్రొలాప్స్తో వచ్చారు. అసలు 19 ఇయర్స్ అంత సన్నగా ఉన్నారు, డిస్క్ ప్రొలాప్స్ ఎలా వచ్చింది అని మాట్లాడుతూ ఉంటే తెలిసింది ఏంటి అంటే, జిమ్కి వెళ్ళి సడన్గా ఒక 20 kgs weight lift చేశారంట. అది ఎంత దూరం లీడ్ చేసిందంటే he has to undergone a surgery for removal of the disc and అంత సివియర్ కంప్రెషన్ ఉండింది. సో ఇలా రాంగ్గా చేయకండి. ఏదైనా సరే start slow and go slow and do it properly under medical guidance. Strengthening ఇంపార్టెంటే, కానీ దానికి ఒక విధానం ఉంటుంది. ప్రాపర్గా ఒక ట్రైనర్నో మంచి ఫిజియోథెరపిస్ట్నో కలిసి బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేది అందరూ స్టార్ట్ చేసుకొని ఈ కామన్ ఇష్యూ, ఈ బ్యాక్ పెయిన్ అనేది కంప్లీట్గా మనము ఎరాడికేట్ చేయొచ్చు అని చెప్పొచ్చు. నేనైతే ఏదైతే యాక్చువల్లీ ఎరాడికేషన్ అనే word communicable diseases, non communicable disease use చేస్తాం. కానీ ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్ ఎంత కామన్ అయిపోయింది అనుకుంటే, ఇంటికి ఒకరు షుగర్ బీపీతో ఎలా ఉంటున్నారో అలా ఇంటికి ఒకరు బ్యాక్ పెయిన్తో ఉంటున్నారు. And this is very like easy to prevent it. So ఇది మీరు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి ప్రాపర్ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకొని ప్రాపర్ పోస్చర్ అంటే ఎర్గోనామిక్స్ మెయింటైన్ చేసుకుంటే అసలు బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది. And one more main important thing is weight. నిన్న ప్రతి వీడియోలో ప్రతి దాంట్లో ప్రతి పేషెంట్కి వెయిట్ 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 అని చెప్తూనే ఉంటాను. అందరికీ నా వెయిట్ లాస్ గురించి విని బోర్ కూడా అయి ఉంటుంది. బట్ ఎలా అంటే మీరు ఏదైనా జంక్ తింటూ ఉంటే నేను గుర్తు రావాలి, అలా గుర్తుపెట్టుకోండి. వెయిట్ రిడక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది జస్ట్ మీకోసం కాదు, ఇది మీ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా పాస్ అవుతాయి మన జీన్స్. ఎలా అండి, మనం ఇప్పుడు వెయిట్ లాస్ లేకుండా ఒబెసిటీ లీడ్ అవుతే that obesity gene అనేది మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా పాస్ అయ్యి నెక్స్ట్ జనరేషన్స్ లో ఒబెసిటీ అనేది చాలా చాలా కామన్ అయిపోతుంది. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్, అసలు మన అమ్మమ్మల తాతయ్యలకి బ్యాక్ పెయిన్ నీ పెయిన్ వచ్చేవా? చాలా రేర్. 90 ఇయర్స్ 80 ఇయర్స్ వరకు కూడా చాలా హ్యాపీగా పెయిన్స్ లేకుండా అంత కష్టపడి వర్క్ చేసినా హ్యాపీగా ఉండేవాళ్ళు. మరి మనకెందుకు 30-40 ఇయర్స్ లో వచ్చేస్తున్నాయి? This is really a thing to understand and think over it. Next మన ఫ్యూచర్ జనరేషన్స్ కి మనం ఇలానే ఉంటే 20-30 ఇయర్స్ కే వస్తాయేమో. So just think, be wise, eat healthy food.